Hi, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఎండ అయితే అదిరిపోతుంది. ఇప్పుడు దాకా వర్షం పడింది, అంతలోపే ఎండ కాస్తుంది. ఇవాళ అయితే మేము వెరైటీగా తోటకు వచ్చాము. ఎందుకు అంటే కూరగాయలు కోసుకుందామని చెప్పి. ఇంక ఇక్కడ మా అక్క వాళ్ళు కూరగాయల తోటలు వేశారనమాట. ఇంకా అక్కడ కూరగాయలు కోసుకుందాము, రేపు ఊరు వెళ్ళిపోతున్నాను అని చెప్పి వచ్చాను. ఇది మొత్తం వంగ తోట, ఈ మధ్య వేశారు. ఇంకా వర్షాలకు చూడాలి ఎలా వస్తాయో. ఇంకా మా పిల్లలు ఆ వంగ తోటలోనే బురదలో తొక్కుంటూ ఆడుకుంటూ ఉన్నారు. ఏం ఆడుకుంటున్నారో ఏమో మరి. ఇంకా మేమైతే ఇప్పుడు ఫస్ట్ మిరప తోటకైతే వచ్చాము, మిరపకాయలు కోసుకుందామని. ఇప్పుడు చూసారా ఎండ ఏం కాస్తుందో, ఓ సైడ్ మబ్బు ఉంది, ఓ సైడ్ ఎండ కాస్తుంది. మిరప తోట కూడా ఇంకా లాస్ట్ ఎండ్కి వచ్చేసింది. ఇంకా కట్ చేసేస్తారు ఇంకొద్ది రోజులు ఉంటే, ఎందుకంటే అవి కూడా అయిపోయింది.
ఇంకా
అప్పుడే కూరగాయలు కోయడం స్టార్ట్ చేసేసింది. ఇంకా మా పిల్లలు అయితే ఒక కవర్లు వేసుకొని బురదగా ఉందని చెప్పి చిప్స్ ప్యాకెట్ తెచ్చుకున్నారు. వచ్చేటప్పుడు ఇంకా అవి తింటూ ఎంజాయ్ చేస్తున్నారు. మిరప తోటలే కాదు, చాలా ఉన్నాయి ఇక్కడ. వంగ తోట, బెండ చెట్లు, అలాగే గోంగూర అన్ని ఉన్నాయి. చూసారు కదా, మిరపకాయలు కోస్తున్నాను, చాలా చిన్నగా ఉన్నాయి.
ఇంకా
అంటే తోట లాస్ట్ స్టేజ్కి వచ్చి ఇలాగే అయిపోతాయి, చిన్న చిన్న మిరపకాయలుగా అయిపోతాయి అనమాట. చెట్లు కూడా చాలా చిన్నగా ఉన్నాయి. ఈ మధ్య వానలు లేక బాగా ఎగిరిపోయాయి అంట. ఈ మధ్య పడుతున్నాయి రోజు వానలు, కానీ ఇంకా దున్నేస్తున్నారు వేరే ఏదైనా వేసుకుందాం అని చెప్పి. పండు మిరపకాయలు అయితే నిజంగా చాలా బాగున్నాయి. అయితే చాలా కారంగా ఉన్నాయి. నేను కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని పండు మిరపకాయలు అన్ని కోసుకున్నాను. కాయలు అయితే మాత్రం చెట్ల నిండా ఉన్నాయి.
కాయలు
వాళ్ళకి దున్నే బుద్ధి కావట్లేదు అంట. కాకపోతే కోసుకొని మార్కెట్కి వెళ్తే ఇంత చిన్న కాయలు సరిగా తీసుకోవట్లేదు అంట, రేటు తక్కువ అడుగుతున్నారు, ఎందుకులే కూళ్ళు దండగా అని చెప్పేసి ఇంక వాళ్ళైతే కొయ్యట్లేదు అనమాట, అంటే దున్నేస్తున్నారు.
ఇక్కడ
మా అక్క వాళ్ళ ప్లాన్ చూడండి, ఇక్కడే కరివేపాకు చెట్టు వేసుకున్నారు, మల్లి చెట్టు, బంతి చెట్టు, అలాగే జామ చెట్టు అన్ని వేసుకున్నారు. ఇంక కొద్ది రోజులు ఉంటే కొంచెం పెద్దదైపోతుంది. జామకాయలు కొంచెం పిందెలుగా ఉన్నాయి. కరివేపాకు చెట్టు మాత్రం చాలా పెద్దది. మల్లి చెట్టు కూడా ఈ మధ్య వేసినట్టున్నారు, కొంచెం చిన్నగానే ఉంది. మల్లెపూలు పూస్తున్నాయి 2-3 అట్లా.
ఇంకా
అబ్బాయి ఎన్ని రోజులు అయిపోయిందో నేను బంతి పూలు చూసి. నాకు ఎప్పుడో 10 years కిందట నేను ఈ తోటకు వచ్చి పూలు కోసుకొని వెళ్ళాను. మళ్ళీ 10 years తర్వాత వచ్చే ఈ చెట్లు చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. చెట్లకు పూలు కోసుకొని తెంపుకొని మన గుమ్మాలకు కానీ లేదా దేవుడికి అట్లా పెడితే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. నార్మల్ గా పువ్వులు చూసినప్పుడు అంత హ్యాపీ అనిపించదు, కానీ ఇలా చెట్లు కోసుకున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంక ఇవన్నీ మటికి చెట్లు మళ్ళీ వేశారు, ఆల్రెడీ వేసి ఉన్నారు. అవన్నీ చాలా పెద్దగా ఉన్నాయి, అంటే తోట అయిపోవచ్చింది, అందుకని మళ్ళీ వేస్తే ఇందులో తోట అటిక మాడాక మొలిచింది అనమాట. చాలా బాగుంటది పప్పులో వేసుకుంటే టేస్ట్ కూడా. నాకు తెలిసి చాలా మటుకు టౌన్లలో ఈ అటిక మాడాక అస్సలు అమ్మరు, దొరకదు మనకు. అందుకే నాకు ఇష్టం, బాగా కోసుకొని వెళ్తున్నాను దండిగా. నేను ఆకు కోసేలోపు మా అక్క అన్ని గోంగూర, వంకాయలు, మటిక్కాయలు అన్ని కోసుకొని వచ్చింది. చూడండి ఎన్ని సంచికి వేసేసిందో. నేను మీకు వంగ తోట, మటికి తోట, అలాగే గోంగూర ఇవన్నీ చూపిద్దాంలే అని చెప్పి నిదానంగా ఒక్కొక్కటి కోసుకుంటూ వీడియో తీసుకుంటూ వస్తున్నాను. మా అక్క అంతలోపు కోసుకొని వచ్చేసింది. వర్షం పడి అయిపోయింది ఆల్రెడీ. మళ్ళీ వర్షం పడుతుందో ఏమో, పిల్లలు ఉన్నారు కదా చాలా దూరం ఇంటికి, అందుకని చెప్పేసి నాకైతే ఎంత హ్యాపీగా ఉందో. ఎప్పుడు కొనుక్కొని తినేవాళ్ళం ఇలా తోటకెళ్ళి కోసుకుంటుంటే. మా మోటారు, బోరు అవన్నీ ఏమీ చూపించలేదన్నమాట. ఇంటికైతే తీసుకొని వచ్చి అన్ని ఏరపంచి పుచ్చిపోయినటి అన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇంక వేటికి వాటి కవర్లలో అన్ని సర్ది పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ మా వాడు చూసారా నాకు పోటీకి వచ్చాడు, నేను కూడా చేస్తానని. ఇంకా గోంగూర ఎక్కువ లేదని చెప్పి కొంచెమే తెంపించింది. ఎవరో కోసుకెళ్లారంట నిన్ననే వచ్చి తోటకి. ఇంక పండు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, మటికాయలు, వంకాయలు అన్ని కోసింది. అన్ని కవర్లలో పెట్టుకున్నాను. ఇంక విడివిడిగా ఇవన్నీ కోయడం కాదు కానీ పెద్ద ఎత్తు ఇప్పుడు తీసుకెళ్లాలంటే ఎలా తీసుకెళ్ళాలి పిల్లలతో అనేది పెద్ద సమస్య అయిపోయింది. మా వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you.